హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు దాసరి బుడంకాయల పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. ఫస్ట్ దాసరి బుడంకాయలను ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత అందులో ఉప్పు, పసుపు వేసి బాగా కలిపి బాగా ఇలా కలపాలి, పీసెస్కి పట్టేలాగా. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇందాక పక్కన పెట్టుకుని మళ్ళీ తీసుకొని ఇలా కొంచెం ఇట్లా లైట్గా ఇట్లా ఇట్లా పిండి గిన్నెలు వేసుకోవాలి. గిన్నెలు వేసుకొని ఒక 1 అవర్ పాటు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఆయిల్ పోసుకొని వేడయ్యాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర,
చాలు.
సో ఇలా అయ్యేదాకా ఆరబెట్టుకోవాలి 1 అవర్ పాటు. నూనె చల్లారిపోయింది. అందులో కారం,
ఆ, సరే అమ్మా. వస్తా. వస్తా వచ్చేసాను.
అల్లం వెల్లిగడ్డ పేస్ట్,
చెప్పండి.
ఉప్పు,
అర్థం కాలేదు.
జీలకర్ర మెంతుల పిండి,
ఆ, ఓకే. ఉమ్,
ఆవాల పొడి
ఆహా, సరే అమ్మా.
వేసి ఇవన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
ఆహా, చెప్పు మళ్ళా. అవునమ్మా. ఉమ్, ఏమైంది?
కలుపుకున్నాక ఈ దోసకాయ పీసెస్ తీసుకోవాలి.
ఆ, అర్థం కాలేదు. మంచిగా. సరే అమ్మా. సరే నాకు అంతా ఇలా సరేరా. బాయ్.
దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఛానల్ అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.